Hi hello friends, welcome back to my channel divyaram vlogs అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరందరూ ఇలానే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈరోజు అయితే నా స్టైల్లో చామదుంపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. చామదుంపలను అయితే బాగా 2-3 సార్లు వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కుక్కర్లో వేసి 2-3 విజిల్ రాణించాలి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి ఆయిల్, పోపు దినుసులు, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత అలా ఒక్క 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా కరివేపాకును అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ అయితే కలుపుకోవాలి. తర్వాత అయితే టమాటా ప్యూరీ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు టమాటా ప్యూరీని కూడా వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకొని తర్వాత మూత పెట్టి వదిలేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఫ్రై అవుతుంది కదా, ఆయిల్ పైకి వచ్చి దగ్గర పడింది చూసారా. ఇప్పుడైతే బాగా కలుపుకొని అందులోకి అయితే నేను 1.5 స్పూన్ అయితే పసుపునైతే యాడ్ చేసుకుంటున్నాను. పసుపు వేసుకున్నాక కారం కూడా వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకుని తర్వాత చికెన్ మసాలా వేసుకుంటున్నాను నేను. గరం మసాలాని వేసుకోవచ్చు. తర్వాత బాగా కలుపుకొని మనం చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవచ్చు, లేదంటే చామదుంపల్ని చిన్నవైతే అలా పెట్టుకోవచ్చు. నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే నేను కలిపేసి మూత పెట్టుకుంటున్నాను. ఇలా 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడైతే బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలిపాక అందులో అయితే మనం ముందు నానబెట్టుకున్న చింతపండుని అయితే గుజ్జులు చేసుకుని వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం మళ్ళీ ఇంకొకసారి వాటర్ వేసుకోవాలి. చింతపండు గుజ్జు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా చిక్కగానే ఉంది కదా, కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ అయింది ఫ్రెండ్స్.
వాటర్ వేసుకొని ఇలా అయితే 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా 5 మినిట్స్ తర్వాత మూత తీస్తే ఇంకా ఆయిల్ అంతా పైకి తేలి వాటర్ అయితే ఇంకిపోయి ఉంటుంది కదా. ఇప్పుడైతే ఒకసారి కలిపేసి ఇంకా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడైతే కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ కట్టేస్తున్నాను. ఇంకా చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.